ఒప్పుకో మీరు ఇమీడియట్ తీసేయాలి తెల్లదట్లు ఎవరు ధరిస్తారు తెల్లబెట్ల ఎవరు ధరిస్తారు ఎవరు ధరిస్తారు ఓళ్ళు ఇంకా మొహాన్ బొట్టన పెట్టినారు మన మన కొంతమంది అది కూడా పెట్టుకోవట్లేదు అదే స్టిక్కర్ పెట్టుకున్నారు అదన్నా అందుకని సనాతన భారత హైందోధరం అది పాటించే ఋషీశ్వరులు అందరం కాబట్టి మీరు ఇప్పుడు భగవంతుడు పుట్టాడు ఇలా వచ్చాడు ఐదు వేల సంవత్సరాలు తర్వాత తర్వాత ఇదంతా సృష్టి అంతా ఉండదు ఈ పిచ్చి మాటలు మాట్లాడే వ్యవహారం ఉంటే కుదరదు కాబట్టి మీరు చక్కగా తీసేసుకోవటం మంచిది శివలింగం పెట్టారు స్వామిని పక్క పెట్టుకోండి డబ్బులు వసూలు చేసుకుంటే చేసుకోండి మాకు అభ్యంతరం లేదు ఎంత డబ్బు కానీ వసూలు చేసుకోండి కానీ ఇక్కడ పిచ్చి స్టోరీలు చెప్పి పిచ్చి వ్యవహారం నడిపితే మాత్రం ఖచ్చితంగా ఒప్పుకోమ్మా అంటే కాదమ్మా మీకు తెలుసు సమాజంలో ఎంత వ్యతిరేకత వస్తుందో మీ సంస్థ గురించి తెలుసు మరి ఏం చేద్దామని ఏమి పెడతారు డబ్బులు ఎక్కువైతే ప్రజలకు వచ్చుగా యాచకులు బోళ్ళు మంది ఉన్నారు ఇబ్బందులు పండున్నారు మేమే చేయాలంటే ఆర్పాటు ఇంతమంది స్వాములు వచ్చి ఈ ఏంటి ఇవన్నీ ఏంటి ఎంత ఖర్చు దీనికి ఎక్కడికి వస్తాయి డబ్బులు మీకు ప్రజల నుంచి ఇస్తారు దేనికి ఇస్తారు ఈ ఆర్పాటాల కోసం సమాజం కోసం చేయమని చెప్పారా చెప్పండి అమ్మా

కానీ మీ యొక్క దాడ్ని తీసుకొచ్చి ప్రజల మీద రుద్దితే మాత్రం ఇది కొత్త క్రిస్టియన్ మతం కొత్త మతంగా తయారైంది మీద సంప్రదాయం తీసుకెళ్తా ఉన్నారు ఎందుకంటే మేమేమో వేదాశ ప్రామాణికంగా తీసుకుని చెప్తా ఉన్నాము మీరేమో ఏదో మీ స్టోరీ లేదు చెప్తా ఉన్నారు దానికి ఏమో వేద ప్రమాణం ఉండదు ఏమి ఉండదు మీరు ఏదో చెప్పుకుంటా ఉన్నారు దానివల్ల ఏంటంటే హిందూస్ లో ఇప్పటికే చాలా సాంప్రదాయ సేవల డివియేషన్స్ ఉన్నాయి మళ్ళీ మీరు వచ్చి బ్రెయిన్ లోకి ఎక్కిస్తే ఉన్నది కూడా ఊడిపోయి వాళ్ళు మేము గ్రామాల్లోకి వెళ్తున్నాం పట్టణాల్లో వెళ్తున్నాం ప్రజల్లోకి వెళ్తున్నాం లక్ష మంది కలుస్తున్నాం అసలు హిందూ ధర్మం నుంచి పక్కదారి పడుతున్న వ్యవస్థను తిరిగి పునరాగమం ద్వారా మేము కష్టపడి తీసుకొస్తుంటే మీరు వాళ్ళలో దూరి అయోమయం గురి చేసి ఎటెళ్ళలో తెలియకుండా నారాయణ గుడ్డ పెడతారు చూడు పెడతారు కానీ చెప్పేదంతా మీ గొందరగోళ విషయం చెప్తారు మీరు అది ఎలా కుదురుతుంది కన్ఫ్యూజన్ మేము మాట్లాడాము మేము క్వాలిఫైడ్స్ అందరూ కూర్చొని మేము మాట్లాడాము పిలిస్తే ప్లేట్ టికెట్ పంపించాను చించి అవతల బాగా నేను రాలేదండి అక్కడ కార్యక్రమానికి మాస్టర్స్ చదువుకున్నాం మీరు చాలా కన్ఫ్యూజన్ స్టేట్ లో తీసుకెళ్తున్నారు ఎందుకంటే పబ్లిక్ ని భక్తులని అప్పటికే చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి మళ్ళీ మీరు కొత్త కన్ఫ్యూజన్ తీసుకెళ్లి వాళ్ళని అసలుకి ఏమి బాబు ముద్రా బాబు మేము అంత అంత పరిస్థితి తీసుకొస్తుంది అందుకని మీ ఫిలాసఫీ ఏం చెప్పకుండా దయచేసి ఇట్లాంటి విగ్రహారాధన నేర్పించి వాళ్ళకి ఫిజికల్ ప్రాక్టీస్ నేర్పించండి మీరు డాక్టర్ కదమ్మా మీరు ఏది కాళ్ళు చేసుకోండి ఏది కాళ్ళు చేసుకోండి కానీ మీ మీ యొక్క సిస్టమ్ మాత్రం ఇక్కడ ప్రవేశపెట్టబాగండి రేపు కలియుగాంతం ఇలా అయిపోతుంది ఎందుకు అవుతుందండి పని లేదా పని పాడాలా కలి ప్రతి దేవుల్లో ప్రతి వ్యక్తిలో జీవుడిలో పరమాత్మనుకున్నాం కదా ఉన్నారు కదా కలియుగాంతం ఎందుకు అవుతుంది మీరు ఎలా నిర్ణయిస్తారు మీకు ఎక్కువ ఉంది నిర్ణయించడానికి అంటే మనకన్నా ముందు పుట్టిన వాళ్ళు రద్దు మీ మాట వినాలా మీ మాట ఎందుకు వినాలమ్మా చెప్పండి మీ పిల్లలకి మీ ఇష్టం పెంచుకుంటారు డాక్టర్ మీ డాటర్ చదివారు మీ ఇష్టం అయిందా ఇంట్లో వాళ్ళు ఇష్టమైందా మీ పక్కింటి వాళ్ళు ఇష్టమైందా మీ ఇష్టం లేదా తల్లిదండ్రులు ఇష్టం మీ పక్క వాళ్ళు ఇష్టం కాదు కదా అది మీ ఇష్టం మేము గౌరవించుకున్నాం మీ డాక్టర్ గానీ అలాగే ఎప్పుడు నుంచి పక్క విధానం వచ్చారు పక్క ఇంట్లోగా తయారయ్యారు మీరు మీ విషయాన్ని చెప్తే ఎలా ఒప్పుకోమంటారు అంటే దేని ఒక ప్రమాణం ఉండాలి అంటున్నాడు మాట స్వామి మాట్లాడాలనుకోండి ఒక ప్రమాణం వేద ప్రమాణం ఉంటుంది ఇప్పుడు మేము ఏదైనా మాట్లాడాలనుకోండి ఒక ప్రమాణం ఉంటుంది శ్రీమద్ భాగవతాన్ని ఆధారితంగా చూసుకుని మేము మాట్లాడతాం కలియుగం ఇన్ని ఉన్నాయి నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు ఉన్నాయి క్రీతాయుగం ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి ప్రమాణం ఉండదు భాగవత ప్రమాణంగా మాట్లాడుతాం మీరు ఏ ప్రమాణం తీసుకుని ఫిలాసఫీ ఇస్తున్నారు పబ్లిక్ ఇండెక్ట్ చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని మీరు అర్థం చేసుకోండి మిమ్మల్ని ఏదో బాధించాలని కష్టపెట్టాలని మా ఉద్దేశాలు కావు అలా కాదండి స్వామి చూద్దాం వ్యక్తిగతంగా మీ పట్ల మాకేం ద్వేషం లేదు కానీ సాంప్రదాయపరంగా మీరు మీ మీరు చెప్పే మాకు ఏమీ హాని ఉండదు మీకు నేను హాని చేయను కానీ సాంప్రదాయపరంగా కందించాల్సినటువంటి బాధ్యత స్వామిజీలపైన ఉంటుంది అందువల్ల మీరు బోర్డు మాత్రం తీసేయనమ్మా నారాయణ ఉన్నారు ఉంచుకోండి శివుడు ఉన్నారు ఉంచుకోండి మీరు బోర్డు మాత్రం పిచ్చి బోర్డు మాత్రం ఇయ్యొక గౌరవించాలి అట్రాక్ట్ చేయడానికింటరా ఉండమ్మ హైందవ సంప్రదాయం దేవదేవతలను ఎందుకు పెడుతున్నారంటే క్రైస్తవాళ్ళు పెడితే క్రైస్తవులే వస్తారు వాళ్ళని మోటివేట్ చేసి మార్చేదేం లేదు ఆల్రెడీ మార్పు ఉన్నారు వాళ్ళు ఈ పెడితే మనలాంటి వాళ్ళు వస్తారు మన వాళ్ళని మార్చడానికి ఇది ఒక తంతు వీళ్ళు వేసినటువంటి ఎక్స్ప్లెయిన్ చేయండి నాకు ఆ సిస్టమ్ ఎక్స్ప్లెయిన్ చేయండి నాకు ఎందుకు ఏర్పడుతుండ మంచి స్ట్రాష్ ఎన్ని తీయాల కన్ఫ్యూజన్స్ అన్ని తీయాలి ారాయణం అమ్మా దరిద్రం ఏంటమ్మా శిఖరాల్లో ఈ దరిద్రం ఏంటమ్మా ఏ రావి ఏమా సరమ సమానం అయితే మీరు మీ ఆస్తు ఉంటే నాకు ఇచ్చేయండి కొంచెం అంతా ఒకటే కదా మీ ఆస్తుంటే మాకు ఇచ్చేయండి అసలు ఇక్కడ జరుగుతుంది దయచ నమస్కారం చెప్తున్నా బోర్లు మాత్రం పెట్టండి రెండు రోజులు ఉంటారు రండి మా వాళ్ళు ఉంటారు వచ్చి అబ్జర్వేషన్ చేస్తారు ఈసారి మాత్రం తేడా వస్తే మాత్రం కేసు చేస్తాం చట్ట ప్రకారం జరిగింది బొమ్మలు పెట్టారు ఏంటి ఏ జరుగుతున్నాయి ఇది ఎందుకమ్మా అట్లా ఎందుకని జీసస్ జీసస్ క్రైస్ట్ జీసస్ క్రైస్ట్ ఫోటోని ఎందుకు పెట్టారు మీరు మీ